M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆంకాలజిస్ట్ doctor మోహన్ వంశీ గారు, ఒమేగా హాస్పిటల్ నుంచి. అసలు క్యాన్సర్ రావటానికి కారణాలేంటి? క్యాన్సర్ పొల్యూషన్ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుందా? జన్యుపరంగా కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందా? వంశ పారంపర్యంగా ఇది క్యారీ అవుతుందా? ఇలాంటి మరిన్ని విషయాలు సార్తో మాట్లాడి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది? క్యాన్సర్ రాగానే అసలు మొదటి లక్షణం మనం ఐడెంటిఫై చేయడానికి ఛాన్స్ ఉంటుందా? టెస్టులు చేయకుండానే క్యాన్సర్ గురించి తెలుసుకునే అవకాశం ఉంటుందా? ఇలాంటి చాలా సందేహాలు అయితే చాలా మందిలో ఉన్నాయి సార్. ప్రస్తుతం క్యాన్సర్ అనేది ఎక్కువగా వినిపిస్తోంది కదా, జనాల్లో కూడా చాలా చాలా డౌట్స్ ఎక్కువైపోతున్నాయి.
ఇవాళ విన్నాం కదా, ప్రిన్స్ చార్ల్స్ గారికి వారి కోడలు గారికి కూడా క్యాన్సర్ వచ్చింది.
అవును సార్. అవునవును.
He is eighty five and she is probably thirties, early thirties she had a cancer.
hmm. అవును అవును. Hmm.
So మీరు అన్నట్టు క్యాన్సర్ అన్ని ఏజ్ గ్రూప్స్ని ఎఫెక్ట్ చేస్తుంది, ఏది ఎక్సెప్షన్ కాదు.
మ్మ్.
క్యాన్సర్ ఇన్సిడెన్స్ మీరు అన్నట్టు ర్యాపిడ్గా పెరిగిపోతుంది.
అవును సార్.
భారతదేశంలో ఐసీఎంఆర్ ఎస్టిమేట్ ప్రకారం ట్వంటీ ట్వంటీలో టూలో fifteen point five lakh new cancer cases కనుగొనబడినారు.
మ్మ్. Okay.
అదంతా కూడా తక్కువ అంచనానే అనుకుంటున్నాం, ఎందుకంటే cancer is not a notifiable disease.
మ్మ్.
So cancer notifiable disease కానప్పుడు అన్ని క్యాన్సర్స్ వాళ్ళ నోటీస్కి వచ్చి ఉండకపోవచ్చు.
hmm.
ఇప్పుడు చైనా పాపులేషన్ మన పాపులేషన్ ఒకటే, మన దగ్గర రెండు మూడు కోట్లు ఎక్కువ ఉంటుంది.
ఓకే. మ్మ్.
కానీ చైనాలో ముప్పై ఆరు కోట్ల న్యూ క్యాన్సర్స్, మనలో పదహారు ముప్పై ఆరు లక్షలు, మన దగ్గర పదహారు లక్షలు అంటే నమ్మశక్యంగా లేదు.
అవును sir.
So mostly double that number ఉంటుంది క్యాన్సర్ ఇన్సిడెంట్స్.
మ్మ్. మ్మ్.
సో సంవత్సరానికి నా ఉద్దేశం ముప్పై లక్షల న్యూ క్యాన్సర్ కేసెస్ భారతదేశంలోనే కనుగొనబడతాయని నేను అనుకుంటున్నాను.
మ్మ్. ఓకే.
చాలామంది సైంటిస్ట్ కూడా అదే బిలీవ్ చేస్తున్నారు.
మ్మ్. ఓకే.
క్యాన్సర్ అవడానికి మీరు అన్నట్టు అనేక రకాల కారణాలు ఉన్నాయి. First most important environmental factors, life style అనమాట, అండ్ ఎన్విరాన్మెంట్.
okay. మ్మ్.
రెండోది genetic factors.
Okay.
Genetic factors అంటే మీ అందరికీ మనందరికీ కూడా విన్నాం, Angelina Jolie, famous Hollywood movie artist, వారి తల్లిగారికి ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉందని తెలుసుకొని వారు చిన్నప్పుడే ముప్పై ఏళ్ళు వచ్చినప్పుడే వారు ఆ genetic testing BRCA one BRCA two testing చేయించుకొని వారికి అది పాజిటివ్ ఉందని తెలుసుకొని హండ్రెడ్ పర్సెంట్ వారికి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందని తెలుసుకొని వాళ్ళు రెండు బ్రెస్ట్లు రెండు ఓవరీలు తీయించేసుకున్నారు ట్వంటీ లెవెన్లోనే.
అవును sir. hmm. మ్మ్. మ్మ్. ఓకే. మ్మ్.
సో ఆ తర్వాత మనం చాలా రెగ్యులర్గా ఈ టెస్ట్ చేస్తున్నాం మన భారతదేశంలో కూడా.
ఓకే.
చాలామంది మా పేషెంట్స్ అందరికీ ovarian cancer patients, breast cancer పేషెంట్స్కి అవి ఐడెంటిఫై చేసినప్పుడు ముందుగానే రిస్క్ రిడక్షన్ సర్జరీ అంటాం.
మ్మ్. ఓకే.
అంటే రిస్క్ తగ్గించడానికి చేసే సర్జరీ, రిస్క్ రిడక్షన్ సర్జరీ.
మ్మ్.
చాలా అందరికీ రెండు బ్రెస్ట్లు రెండు ఓవరీలు తీసేయటం జరుగుతూ ఉంటుంది.
అలా తీసేయడం వల్ల అంటే ఛాన్స్ ఉండదా సార్ ఇంకా రావటానికి?
తక్కువైపోతుంది బాగా, నైంటీ నైన్ పర్సెంట్ తక్కువైపోతుంది.
తక్కువగా ఉంటుంది. ఓకే.
సో చాలా కామన్గా మనం whenever they are positive we counsel them and do it off.
Okay.
చాలాసార్లు చూస్తున్నాం ఇది చాలా రెగ్యులర్గా.
అవును.
సో మొన్న ఈ మధ్యనే Hamsanandini, famous movie artist, Telugu movie artist, వారు కూడా బ్రెస్ట్ క్యాన్సర్ ఉందని తెలుసుకున్నారు.
మ్మ్. మ్మ్. అవును సార్.
వారు కూడా టెస్ట్ చేయించుకొని బ్రాకా వన్ పాజిటివ్ ఉందని తెలుసుకుని వారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది, తను జెనెటిక్ రిస్క్ వలన బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడి వారు treatment కూడా తీసుకొని సక్సెస్ఫుల్గా సర్వైవ్ అవుతున్నారని వారు అనౌన్స్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
సో ఇట్లా ఇది ఒక జన్యుపరమైన కారణం. ఇలానే colonic cancer, familial adenomatous polyposis coli అంటారు. చిన్నప్పుడే వాళ్ళకి ముప్పై నాలుగు ఏళ్ళ వయసులోనే కోలన్ క్యాన్సర్స్ వచ్చేస్తాయి. ఎంటైర్ కోలన్ అంతా కూడా చిన్న చిన్న బుడిపలతో నిండి ఉంటుంది, ఏదో ఒకటి క్యాన్సర్గా మారుతుంది అనమాట.
ఓకే.
అలాగే మెడులరీ థైరాయిడ్ క్యాన్సర్ అంటారు. పిల్లల్లో అంటే ఫ్యామిలియల్గా చూస్తుంటాం. ఎంఈఎన్ వన్, ఎంఈఎన్ టూ అంటారు. ఎంఈఎన్ టూ మల్టిపుల్ ఎండోక్రైన్ నియోప్లేషియాలో టూలో ఈ మెడులరీ కార్సినోమా చూస్తుంటాం.
ఓకే.
థైరాయిడ్ క్యాన్సర్ ఇది ఇది కూడా వంశపారంపర్యంగా వస్తుంది.
ఓ
ఇది రెట్ జీన్ అంటారు, ఆర్ఈటీ జీన్. ఇది కనుక ఆ ఫ్యామిలీలో ఉన్నట్టయితే ఆ పిల్లలకి వన్ ఇయర్ లోపల మనం థైరాయిడెక్టమీ చేసేయాలి.
వన్ ఇయర్ లోపే.
పుట్టిన వన్ ఇయర్ లోపల థైరాయిడెక్టమీ చేస్తే ఆ క్యాన్సర్ రాకుండా ఉంటుంది వాళ్ళకి. ఇంకా
ఓకే, ఇంకా అసలు ఛాన్సే ఉండదా సార్ రావటానికి?
ఉండదు, ఇంకా ఉండదు ఉండదు ఉండదు.
ఓకే.
సో ఇట్లా అనేక రకాలైన జన్యుపరమైన కారణాల వల్ల మనం క్యాన్సర్ చూస్తున్నాం. ఇప్పుడు సైంటిస్టులు కూడా బిలీవ్ చేసేది అదేనండి, క్యాన్సరు జన్యుపరమైన మ్యుటేషన్ వల్లే వస్తుంది.
ఓకే.
జన్యుపరమైన మ్యుటేషన్ అంటే తల్లిదండ్రుల నుంచి వచ్చిందని కాదు. ఇప్పుడు ఇందాక మనం చదివింది జర్మలైన్ మ్యుటేషన్స్, మనం విన్నది అది తల్లిదండ్రుల నుంచి రావచ్చు.
అవును, రావచ్చు.
అసలు యాక్చువల్లీ క్యాన్సర్ రావడానికి గల కారణం ఏంటి? నార్మల్గా ఎవరో ఒక ఇండివిజువల్, నలభై ఏళ్ళ vegetarian person, didn't have any habits, smoking, alcohol ఏమి లేదు, ఇంట్లో తప్ప బయట ఫుడ్ కూడా తినరు, ఆఫీస్ జాబు, పొల్యూషన్ కూడా లేదు, సాఫ్ట్వేర్ ప్రొఫెషన్లో సడన్గా స్టమక్ క్యాన్సర్ చూస్తున్నాం.
ఓకే.
వాళ్ళు అడుగుతారు పేషెంట్స్ మన ఏమి అలవాటు లేవు doctor గారు, ఎందుకు వచ్చింది, చిన్నపిల్లాడు forty years, just started his life అని అడుగుతూ ఉంటారు.
అవును.
సో వీటి గల కారణం కూడా జన్యుపరమైన మ్యూటేషనే. అంటే తల్లిదండ్రుల నుంచి వచ్చిందని కాదు, మన బాడీలో about twenty two thousand protein coding genes ఉంటాయి.
ఓకే. ఓకే.
అందులో ఒక five hundred to six hundred cancer కారక జన్యువులు ఆంకోజిన్స్ని సైంటిస్టులు ఐడెంటిఫై చేశారు.
ఓకే.
ఈ జీన్స్లో వచ్చే మ్యూటేషన్సే క్యాన్సర్గా మారుతుంటాయి. సో ఇప్పుడు సైంటిస్టులు అంతా కూడా రీసెర్చ్ అంతా దీని మీదే జరుగుతుంది.
మారుతుంటాయి.
ప్రతి పేషెంట్కి కూడా జన్యుపరమైన మ్యూటేషన్ ఏమిటి తెలుసుకుని ఆ మ్యూటేషన్ని టార్గెట్ చేసే మెడిసిన్ ఏమైనా ఉంటే దాన్ని కనుక టార్గెట్ చేస్తే మనం ఆ క్యాన్సర్ని కంట్రోల్ చేయవచ్చు అని చాలా వరకు.
చాలా వరకు. ఓకే.
ఇప్పుడు ఈ జన్యుపరమైన మ్యూటేషన్ టెస్ట్ చేసుకోవడానికి ట్యూమర్ని టెస్ట్ చేయవచ్చు, లేదా లిక్విడ్ బయాప్సీ అంటారు. లిక్విడ్ బయాప్సీ అంటే పేషెంట్ ఒక బ్లడ్ నుంచి తీసుకొని, బ్లడ్లో క్యాన్సర్ సెల్స్ ఉంటాయి, సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ అంటారు.
అంటే సార్? ఓకే. ఓకే.
బ్లడ్లోనే సర్క్యులేటింగ్ ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏ ఉంటుంది. ఆ డిఎన్ఏని వాళ్ళు అనలైజ్ చేసి ఏ జన్యుపరమైన మ్యూటేషన్ వల్ల ఈ పర్టికులర్ క్యాన్సర్ వచ్చిందో తెలుసుకొని దానికి ట్రీట్ చేసే మెడిసిన్స్ ఉన్నాయో లేవో చూస్తారు.
ఓకే.
ఫ్యూచర్ ఆఫ్ ఆంకాలజీ ఇలాగే ఉండిపోతుంది. ఇప్పుడు మనం వింటుంటాము, నేను గైనక్ ఆంకాలజిస్ట్ని, నేను బ్రెస్ట్ ఆంకాలజిస్ట్ని, నేను హెడ్ అండ్ నెక్ ఆంకాలజిస్ట్ని, నేను జీఏ ఆంకాలజిస్ట్ని అని వింటున్నాం కదా మన రోజు స్పెషలైజేషను.
అవును. అవును సార్.
ఫ్యూచర్లో ఎలా ఉండబోదు ఇంకా Genetic mutation based treatment వస్తుంది.
Okay. ఓకే.
నేను హర్ టు న్యూ ఆంకాలజిస్ట్, నేను ఈజీఎఫ్ఆర్ ఆంకాలజిస్ట్, ఇట్లా రకరకాల ఆంకాలజిస్టులు.
ఓకే. <chuckles> కొత్త కొత్తగా వినబోతున్నాం.
జన్యుపరమైన మ్యూటేషన్.
ఓకే.
ఈ జన్యుపరమైన మ్యూటేషను ఏ క్యాన్సర్కైనా వర్తిస్తుంది. అంటే పెరోటిడ్ ట్యూమర్కి అలాగే లంగ్ క్యాన్సర్ కూడా ఒకటే జన్యుపరమైన మ్యూటేషన్ ఉండొచ్చు, ఆ రెండింటికి ఒకటే treatment ఇవ్వాల్సి రావచ్చు.
ఓకే.
అలా ఉండబోతుంది ఫ్యూచర్.
ఆహాహా!
సో ఫ్యూచర్ అంతా అలానే ఉండబోతుంది. బ్లడ్ టెస్ట్ చేసుకుని ఆ బ్లడ్ టెస్ట్లో ఉన్న సర్క్యులేటింగ్ ట్యూమర్ ఫ్రీ ఆ డిఎన్ఏని తీసుకుని ఈ ఈ టెస్ట్ చేసుకుని జన్యుపరమైన టెస్టింగ్, ఫౌండేషన్ వన్ testing అంటారు, అది చేసుకుని ఏ మ్యూటేషన్ వల్ల ఈ క్యాన్సర్ వచ్చిందో చూసుకొని ఆ క్యాన్సర్ని ఆ మ్యూటేషన్ని టార్గెట్ చేసే డ్రగ్స్ ఉన్నాయా లేవో చూసుకొని వాటిని టార్గెట్ చేసినట్టయితే క్యాన్సర్ని కంట్రోల్ చేయవచ్చు.
ఓకే. ఓకే.
అదే బ్లడ్లో సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు క్యాన్సర్ సెల్స్, బ్రెస్ట్లో క్యాన్సర్ వచ్చింది, లంగ్లో క్యాన్సర్ వచ్చింది, అవి శరీరంలో దాని యొక్క క్యాన్సర్ యొక్క మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాపర్టీ ఏంటండి, ఆ బ్లడ్ ద్వారా శరీరంలో ఇతర భాగాలకు పాకుతుంటుంది.
అవును సార్. ఆ!
ఆ బ్లడ్లో ఉన్న బ్లడ్లో మనకి వన్ మిలియన్ డబ్ల్యూబీసీస్ ఉంటాయి, వన్ బిలియన్ ఆర్బీసీ ఉంటాయి వన్ ఎంఎల్ బ్లడ్లో.
అవును.
ఒక ఐదు నుంచి పది సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ ఉంటాయి.
ఓకే.
ఆ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ని మనం ఐడెంటిఫై చేసి ఆ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ని ఐసోలేట్ చేసి ల్యాబ్లో వాటిని గ్రో చేసి ఏ రకమైన యాంటీ క్యాన్సర్ డ్రగ్కి లొంగుతుందో తెలుసుకునే పద్ధతి కూడా, టెక్నాలజీ కూడా ఇప్పుడు మనకు అందుబాటులోకి వచ్చేసింది.
అంటే ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతుందా sir?
Yes, it's available available.
Okay.
So biopsy కూడా లేకుండా మనం క్యాన్సర్ని నిర్ధ నిర్ధారించవచ్చు.
ఓకే.
అది ఏ రకమైన క్యాన్సరో తెలుసుకోవచ్చు, దేనికి లొంగుతుందో తెలుసుకోవచ్చు, ఏ జన్యుపరమైన మ్యూటేషన్ వల్ల ఈ క్యాన్సర్ వచ్చిందో తెలుసుకోవచ్చు ఒక టెన్ ఎంఎల్ బ్లడ్ నుంచి.
ఓ.
ఇదంతా కూడా మనం చేసేయగలుగుతాం. This is not the future, present status of oncology.
Okay.
So ఇది జన్యుపరమైన కారణాలు.
Okay.
ఇక రెండో కారణం ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్.
Okay sir. Environment.
ఇవి మోస్ట్ ఇంపార్టెంట్.
అవును సార్.
ఫస్ట్లో అందు most important life style. Environment అంటే పొల్యూషన్, మనం రోజు చూసుకునే పొల్యూషన్, మన చుట్టూ ఉండే పొల్యూషన్, అనేక ఎస్పెషల్లీ అర్బన్ ఏరియాస్లో pollution, automobile pollution, industrial pollution ఎక్కువగా ఉంటుంది.
పొల్యూషన్. అవును సార్.
అందుకే భారతదేశంలో కూడా అర్బన్ ఏరియాస్లోనే క్యాన్సర్ ఎక్కువగా చూస్తున్నాం మనం రూరల్ ఏరియాస్తో కంపేర్ చేసినట్టయితే.
ఓకే.
అర్బనైజేషన్ పెరిగే కొలది క్యాన్సర్ ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది.
అవునవును. ఓకే.
అర్బనైజేషన్ పెరిగే కొలది ర్యాపిడ్గా పెరిగిపోతుంది.
ఇంకా దాని గురించి మనం తప్పించుకునే ఛాన్స్ అయితే లేదు కదా సార్. కేర్ తీసుకోవాలంటే ఏమైనా తీసుకునే ఛాన్స్ ఉందంటారా?
అంటే ఇది ఎలా మేడం, రోజు మనం వాడేది మార్నింగ్ లెగిస్తే synthetic toothpaste, plastic brush, plastic tumbler, plastic bucket, plastic బాటిల్లో వాటర్ తాగుతాం, కార్లోకి వెళ్తాము, ఆ కార్లో అంతా ప్లాస్టిక్ ఎన్విరాన్మెంటే అంతా కూడా మనం ఎలా అవాయిడ్ చేయగలుగుతాం పొల్యూషను?
అవునవును. అవును. అవును.
మీరు సిగరెట్ తాగక్కర్లేదు, మా ఒమేగా హాస్పిటల్ బయట కూర్చొని నుంచోండి ఒక ఐదు నిమిషాలు మీ కార్ కోసం వెయిట్ చేస్తూ ఇరవై సిగరెట్లు తాగిన పొల్యూషన్ వచ్చేస్తుంది.
<chuckles> ఓకే. తాగేసినట్టే.
అంత పొల్యూషన్ ఉంటుంది ఇప్పుడు బా దేశం అంతా పొల్యూషనే.
ఓకే. అవును. అవును.
అనేక రకాలైన మెజర్స్ తీసుకున్నప్పటికీ మీరు ఢిల్లీలో చూస్తున్నారు కదా, రోజు పేపర్లో వింటున్నాం, most polluted city in the world.
అవును.
Delhi. So అది మనకి హైదరాబాద్లో కొంచెం వరకు ఫార్చునేట్, వాళ్ళకి చాలా ఎక్కువ ఉంది పొల్యూషను.
హ్మ్. అవును.
సో ఇండస్ట్రియల్ పొల్యూషన్స్ అన్నీ ఎక్కువైపోతున్నాయి, వీటి వల్లే క్యాన్సర్స్ అధికంగా వస్తున్నాయి అర్బన్ ఏరియాస్లో.
హ్మ్. హ్మ్. ఓకే.
అవే కాకుండా మన లైఫ్ స్టైలు, మనం తీసుకునే ఆహారం, ఈ సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ ఉండే ఈ పిజ్జాలు, బర్గర్లు, అన్ని అన్ని రకాల రీయూజ్ రీయూజ్డ్ ఆయిల్స్, మిర్చి బండి దగ్గర ఉండే మిర్చీలు అవన్నీ రీయూజ్డ్ ఆయిలే కదా మేడం.
ఆ! స్కిప్ చేయాలి సార్. అవును. అవును సార్.
పకోడీలు టేస్టీగా ఉండే పకోడీలు
అంతే, టెంప్టింగ్‌గా, టేస్టీగా కనిపిస్తాయి.
వీటన్నిటి నిండా రీయూజ్డ్ ఆయిల్సే కదా మేడం.
హ్మ్.
ఇవన్నీ కూడా క్యాన్సర్ కారకాలే.
Okay.
High fatty diet, red meat ఇవన్నీ కూడా క్యాన్సర్ కారకాలేనండి.
హ్మ్.
మైక్రోవేవ్లో చేసే ఫుడ్, హీట్ చేసే ఫుడ్, ప్లాస్టిక్ కంటైనర్స్లో ఉండే ఫుడ్, ఇవన్నీ కూడా క్యాన్సర్ కారకాలేనండి.
ఓకే. హ్మ్. వైట్ రైస్ తీసుకోవడం వల్ల కూడా క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉందా సార్?
అంటే ఈ వైట్ వైట్ రైస్ అనేది ఊబకాయం. వైట్ రైస్లో విటమిన్స్ ఏ ఉండవు, అన్నీ కూడా ఇదైపోతాయి.
ఓకే. హ్మ్.
తినడానికి టేస్టీగా ఉంటుంది తప్ప జస్ట్ రిఫైన్డ్ కార్బోహైడ్రేట్ మన బాడీలోకి వస్తుంది.
హ్మ్. ఓకే.
కార్బోహైడ్రేటు, ఈ రిఫైన్డ్ కార్బోహైడ్రేటు మనకి డేంజరస్ అండి. దీన్ని సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటారు, లైక్ వైట్ షుగర్ లాగా.
హ్మ్. ఆ!
ఇవి రెండు కూడాను మనకు ఊబకాయం కలిగిస్తాయి, అనేక రకాలైన ఎలిమెంట్స్ వస్తాయి. ఇవన్నీ కూడా డేంజరస్ ఏనండి.
Okay.
Cardiac diseases, coronary artery disease, cerebrovascular accidents, ఇవన్నీ కూడా ఈ వైట్ షుగరు, వైట్ రైస్ వల్ల చాలా ఎక్కువగా ఉంటాయండి.
హ్మ్. ఓకే.
అందుకే చక్కగా మన hand pound rice, parboiled rice లేదా బ్రౌన్ రైస్ అంటాం, ఇవి చాలా సుపీరియర్ అన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే సాల్ట్ ఎక్కువగా తీసుకున్నా కూడాను అనేక రకాలైన ఎలిమెంట్స్, క్యాన్సర్స్ కూడా రావచ్చు.
ఓకే. హ్మ్.
అలాగే వైట్ మైదా, మైదా తయారు చేసే క్రమంలో అనేక రకాలైన కెమికల్స్ వాడటం జరుగుతుంది దాన్ని వైట్ కలర్ చేయటం కోసం.
ఓకే. హ్మ్.
సో అవన్నీ కూడా క్యాన్సర్ కారకాలు.
ఓకే.
అవన్నీ కూడా పొటాషియం బ్రోమైడ్, అనేక రకాలైన కెమికల్స్ వాడతారు, ఇవన్నీ కూడా క్యాన్సర్ కారకాలే.
హ్మ్. ఓకే.
మా రోజు వాడే కలరింగ్ ఏజెంట్స్, మన చైనీస్ డిషెస్లో వాడే అజినమోటో, అలాగే chilli sixty five, China whatever paneer sixty five అన్నీ కూడాను కలరింగ్ ఏజెంట్స్, అవన్నీ కూడా డేంజరస్ ఏనండి.
హ్మ్. ఓకే. అవును. హ్మ్. ఓకే.
నిన్ననే విన్నాము, కర్ణాటకలో గోబీ మంచూరి బ్యాన్ చేశారు, మంచూరియన్ ఐటమ్స్ బ్యాన్ చేశారు.
అవును. హ్మ్.
కలరింగ్ ఫుడ్ ఏజెంట్స్ అన్నీ కూడా డేంజరస్ ఏనండి.
ఓకే.
అజినమోటో ఇవన్నీ కూడా టాక్సిక్ సబ్స్టెన్సెస్.
హ్మ్.
చిన్నపిల్లలకి ఇప్పటి నుంచి అవి పెట్టామంటే వాళ్ళకి పెద్ద అయ్యేసరికి మనం వాళ్ళందరిలో ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంటూ ఉంటాయి.
ప్రాబ్లమ్స్ ఎక్కువ. ఓకే.
తర్వాత అదే పీచు మిఠాలో ఉండే రోడమిన్ బి మొన్న తమిళనాడు, పాండిచ్చేరి గవర్నమెంట్స్ బ్యాన్ చేశాయి.
హ్మ్.
కలరింగ్ ఏజెంట్స్, రెడ్ కలర్ వచ్చే ఏజెంట్స్ అన్నీ కూడా, అవన్నీ కూడాను చాలా డేంజరస్ సబ్స్టెన్సెస్.
ఓకే. ఓకే. హ్మ్.
ఈ లైఫ్ స్టైల్లో ఫుడ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి.
Most ఇంపార్టెంట్.
ఇక రెండోది దురలవాట్లు.
హ్మ్.
ఈ ఆల్కహాల్ ఆల్కహాల్ తాగేవాళ్ళు అనేక రకాలైన క్యాన్సర్స్ వస్తాయి.
Okay.
Chronic liver disease, liver cancers, oesophageal cancer, అన్నవాహిక cancers, colon క్యాన్సర్, పెద్ద పేగుల్లో cancer.
హ్మ్.
And it is directly related.
Okay.
అంటే ఎక్కువ ఆల్కహాల్ తాగితే ఎక్కువ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అలాగే స్మోకర్స్, స్మోక్లెస్ టొబాకో, స్మోక్ చేసిన ఆరు సెకండ్స్లో స్మోక్లో, టొబాకోలో ఉండే four hundred to five hundred cancer కారక పదార్థాలు, అంటే కార్సినోజెన్స్, అవి మన బ్లడ్లోకి వెళ్ళిపోయి ఆ బాడీలో ఇతర భాగాల్లో అన్ని లంగ్సే కాదు, యూరినరీ బ్లాడరు, గర్భసంచి ముఖద్వారం దగ్గర కూడా క్యాన్సర్ కలిగించగలదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓ.
అలాగే చాలామంది స్మోక్లెస్ టొబాకో, గుట్కాలు, కైని, తంబాకు ఇవన్నీ అంటుంటారు. ఇవన్నీ నోట్లో తింటాను, నోట్లో నములుతాను, ఊసేస్తాను, నేను దాన్ని లోపలికి ఇంజెస్ట్ చేయను, అది నాకు క్యాన్సర్ కలిగించదని చాలామంది ఫీల్ అవుతుంటారు. అది నోట్లోనే కాకుండా నోటి యొక్క మ్యూకోజా నుంచి అబ్జర్వ్ చేయబడి శరీరంలో ఇతర భాగాల్లో కూడా క్యాన్సర్ కలిగిస్తాయి.
ఓకే.
అంత డేంజరస్.
వాళ్ళంతా ఒక భ్రమలో ఉంటున్నారు అయితే.
చాలామంది భ్రమలో ఉంటున్నారు. చాలామంది స్మోకర్స్ అనుకుంటూ ఉంటారు, ఒక ట్వంటీ ఇయర్స్ స్మోక్ చేసి ఆపేసాము, ఆపేసి నలభై ఏళ్ళు అయింది, ఇంకా నాకు రాదు క్యాన్సర్ అనుకుంటారు. లేదు, ఆ పాపం వెంటాడుతూనే ఉంటుంది.
ఓకే.
ఎప్పుడో ఆపేసినా వస్తూనే ఉంటుంది. చాలామంది అంటారు, నేను ఫార్టీ ఇయర్స్ స్మోక్ చేశానండి, నాకు ఏం ప్రాబ్లం లేదు, మొన్నే ఆరు నెలల క్రితం ఆపేసాను, వెంటనే క్యాన్సర్ వచ్చింది అంటారు.
<chuckles> తాగినప్పుడు బాగానే ఉన్నా ఆపినాక వచ్చింది.
వాళ్ళ వైఫ్ కూడా అడుగుతుంటారు, సార్ ఇలా ఆపడం వల్లే వచ్చింది అండి అని అడుగుతారు.
<laughs> okay.
True, very true, absolutely wrong అండి. సో టొబాకో అన్ని రకాలుగా హాని చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు గవర్నమెంట్ పబ్లిక్ ప్లేసెస్లో టొబాకోని బ్యాన్ చేసేసారు.
అవునవును.
సో తాగాల్సింది ఇంట్లోనే, ఆఫీస్లో తాగిన పక్కన వాళ్ళు ఎంప్లాయీస్ ఊరుకోరు కదా.
అవును.
సో ఇంట్లో తాగితే చిన్నపిల్లలు, వైఫ్కి, పిల్లలకి పిల్లలకి ఎస్పెషల్లీ టెండర్ ఏజ్లో వారు వదిలే స్మోకు, వారి లైటెడ్ ఎండ్ ఆఫ్ సిగరెట్ నుంచి వచ్చే ప్యాసివ్ స్మోకింగ్ స్మోకు దాని పిల్లల మీద ఎఫెక్ట్ చూసి పిల్లల్లో కూడా క్యాన్సర్ కలిగిస్తుంది.
ఓకే.
అంటే ఈ పొల్యూషన్ అధికంగా ఉన్న పట్టణాలన్నీ కూడా, ఉదాహరణకి మన స్టేట్లోనే రామగుండం చూడండి, super thermal power plant where coal is burnt, open cast mines, fertilizer plant, ఇండియాలో బిగ్గెస్ట్ ఫెర్టిలైజర్ ప్లాంట్ అక్కడే ఉంది.
అవును sir. అవును. అవును.
తర్వాత గ్రానైట్ డస్ట్, ఈ ఇండస్ట్రియల్ టౌన్స్ అన్నింటిలో కూడా క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఎక్కువగా ఉంటుందండి.
ఓకే.
ఈ థర్మల్ పవర్ ప్లాంట్ చుట్టూ ఉన్న ఒక కిలోమీటర్ రేంజ్లో ఉన్న వాళ్ళందరికీ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి.
ఓకే. అయితే సార్ మనకు ఇప్పుడు సిటీలో ఇళ్ల పైనే సెల్ ఫోన్ టవర్స్ ఇలాంటి వాటి వల్ల కూడా ఛాన్స్ ఎక్కువగా ఉంటుందా?
డెఫినెట్లీ సెల్ టవర్స్ వల్ల కూడా క్యాన్సర్ వస్తుందండి. ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఏరియాలో వస్తాయి, క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ రెగ్యులేషన్స్ విధించింది, ఇంత ఏరియాలో ఉండకూడదు, దాని నుంచి ఒకటే టవర్ ఉండాలి. ఇప్పుడు అన్ని కంపెనీస్ ఒకటి చోట పెట్టేస్తున్నాయి.
అవును.
అలా పెట్టకుండా కొన్నే పెట్టేటట్టు దాని నుంచి వచ్చే డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. So అందువలన ఇప్పుడు అంటే there are some stringent laws to prevent it, ఇంతకుముందులా కాకుండా.
okay.
అంటే government of India has realized and వాళ్ళు లా స్ట్రింజెంట్ లాస్ పెట్టారు, ఇలా పెట్టకూడదు, అన్నీ ఒక చోట పెట్టకూడదు, సో అలా రెసిడెన్షియల్ ఏరియాలో పెట్టకూడదు అని కొన్ని లాస్ ఎనాక్ట్ చేయడం జరిగింది.
okay. ఓకే. అవునవును.
అందువల్ల తగ్గిందనమాట.
మనకు ఆ టవర్స్ వల్ల ఎక్కువగా ఎలాంటి క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది సార్?
అన్ని రకాల క్యాన్సర్స్, అన్ని రకాల cancers.
అన్ని రకాలుగా. Okay.
Cell phone usage వల్ల కూడా క్యాన్సర్ రావచ్చండి, మనకు తెలియదు ఇంకా. అందుకే పిల్లలకి డెఫినెట్గా సెల్ ఫోన్ ఇవ్వకూడదు.
ఓకే.
చిన్నప్పటి నుంచే వాళ్ళు సెల్ ఫోన్కి అలవాటు పడితే వాళ్ళకి ఆ సెల్ ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ కిరణాలు రేడియేషన్ రేడియేషన్ ఎఫెక్ట్ చేయవచ్చు. అంటే కొత్త న్యూ సెల్ ఫోన్స్ నుంచి వచ్చే రేడియేషన్ డోస్ తక్కువగా ఉంటుందండి.
ఓకే.
బట్ ఓల్డెన్ డేస్లో జిఎస్ఎం టూ ఫోన్స్లో రేడియేషన్ డోస్ చాలా ఎక్కువ. వాళ్ళకి పెరోటిడ్ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని WHO twenty సెవెంటీన్లోనే వార్న్ చేసింది.
ఓకే.
లక్కీగా ఆ ఫోన్స్ ఇప్పుడు అవుట్ ఆఫ్ లేవు కాబట్టి బాధ లేదు.
లేవు. ఓకే.
అలాగే మన లైఫ్ స్టైల్ అండి, రాత్రిపూట ఎక్కువసేపు లేచి ఉండటం. మనం ప్రశాంతంగా రాత్రిపూట నైన్కో టెన్కో పడుకుంటే మనకి ఎర్లీ మార్నింగ్ మెలటోనిన్ అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది.
ఓకే.
అది ప్రిఫరబుల్లీ లైట్ లేకుండా పడుకోవాలి. ఎర్లీగా పడుకొని లైట్ లేకుండా పడుకుంటే మెలటోనిన్ అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది.
ఓకే.
సో మీరు మనం పడుకోలేదనుకోండి, రాత్రి పన్నెండు దాకా టీవీ చూస్తూ ఆ స్క్రీన్ చూస్తూ, ఆ తర్వాత మళ్ళీ మొబైల్ స్క్రీన్, బ్లూ స్క్రీన్ చూస్తూ పడుకుంటే డెఫినెట్గా హార్మోన్ ఉత్పత్తి ఉండదు, క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువైపోతాయి.
అవును. ఓకే.
అలాగే ఇప్పుడు ఈ గచ్చిబౌలిలో మనం చూసే బిల్డింగ్స్ అంతా రాత్రిపూట అంతా there are well lit towers and అనేక వేల మంది young girls and young gentlemen work there.
అవును.
వాళ్ళందరూ కూడా నైట్ షిఫ్ట్స్లో పనిచేస్తారు. అంటే they have to because they are working for their B P O offices.
working. అవును సార్.
సో వాళ్ళందరిలో కూడా ఆ లైటెడ్ ఎన్విరాన్మెంట్లో ఉండే వాళ్ళలో ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. ఆ రిధం దెబ్బతింటుంది అనమాట.
ఓకే.
పగలు పని చేసుకోవాలి, ముఖ్యంగా ప్రిఫరబుల్లీ ఎండలో కూడా ఎక్కువసేపు ఉండాలి, కష్టపడి పని చేయాలి.
ఉండాలి. అవును సార్.
ఆ తర్వాత రాత్రిపూట ఎర్లీగా పడుకోవాలి, లైట్ లేకుండా పడుకోవాలి.
ఓకే.
బెడ్ లైట్ కూడా అవాయిడ్ చేయడం బెటర్ అండి. ఒకవేళ బెడ్ లైట్ తప్పనిసరి మనకి భయంగా ఉందనుకుంటే రెడ్ కలర్ బెడ్ లైట్ తక్కువ ఇన్ఫ్లుయెన్స్ కలిగిస్తుందంట.
రెడ్ కలరా సార్? ఓకే.
మిగతా లైట్లన్నీ బ్లూ లైట్, వైట్ లైట్ ఇవి డేంజరస్.
ఓకే.
సో ఇవన్నీ కూడా మనలో వచ్చే మార్పులు, అంటే ఈ లైఫ్ స్టైల్లో వచ్చే మార్పుల వలన ఈ క్యాన్సర్స్ అన్ని మనం ఎక్కువగా చూస్తున్నామండి.
ఓకే.
సో ఇవి environmental factors, life style factors, genetic factors.
Okay. అయితే సార్, మానసికంగా ధైర్యంగా స్ట్రాంగ్గా ఉండే వాళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందని వింటున్నాం సార్, నిజమేనా sir?
Hundred percent అండి, హండ్రెడ్ పర్సెంట్. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి అది. నేను ఒక ఫుల్ పేజ్ ఆర్టికల్ రాశాను మన ప్రెస్లో చాలా లాంగ్ బ్యాక్.
ఓకే. ఓకే.
అది చూసి చాలామంది నాకు ఫోన్ కూడా చేశారు. అక్కడే నాగేశ్వరరావు గారు కూడా ఫోన్ చేశారు అప్పుడు.
Okay.
Very correct doctor, I totally agree with you అని భోజనాన్ని పెట్టారు నాకు పిలిచి ఆ రోజుల్లోనే.
ఓహో! Nice sir.
I totally agree with you. ఆయన సర్జరీ చేయించుకున్నప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫోర్లోనే ఎయిటీ త్రీలో చేయించుకున్నారు. ఎన్టీ రామారావు గారి కంటే ముందు చేయించుకున్నారు ఆయన కర్నారి బైపాస్ హ్యూస్టన్లో.
Okay. ఓకే.
అప్పుడు ఆయన ఎక్కువ కాలం బ్రతకనని చెప్పారంట. ఆయన ఆయన car number two double zero two వేసుకున్నారంట. అంటే అప్పటి వరకు నేను ఖచ్చితంగా బతుకున్నాను నమ్మకం ఆయనలో. ఆయన స్ట్రిక్ట్ డైట్ అండి, ఆయన అసలు ఏమి తినరు. ఆయన నవధాన్యాలతో చేసిన రెండు రొట్టెలు పొద్దున సాయంకాలం తప్ప ఆయన చాలా స్ట్రిక్ట్గా డైట్, ఎక్సర్సైజ్ మెయింటైన్ చేస్తారు.
ఓ.
చెప్పారు వారి డైట్ అంతా కూడా ఆయన అప్పుడు నాకు.
ఓకే.
సో ఆయన రెండు రోజుల రెండు కాదు రెండు వేల పన్నెండు వరకు బతికేశారు.
అవును.
సో ఆ ఎజెక్షన్ ఫ్రాక్షన్ తక్కువగా ఉన్నప్పటికీ చక్కగా సినిమాలు యాక్ట్ చేసుకుంటూ, డాన్సులు చేస్తూ, ప్రజలందరి మధ్య ఉంటూ మానసిక ధైర్యం, అది ఆయన అదే ఆయన బిలీవ్ చేశారు మహానుభావుడు.
ఎస్, చేసుకున్నారు. అవును. అవును. బిలీవ్ చేశారు.
సో మానసికంగా మనం ధైర్యంగా ఉంటే ఏ జబ్బు రాదండి.
ఓకే.
మన ఇమ్యూనిటీ అంటే మనలోని రోగనిరోధక శక్తి, మనలో అందరిలో కూడా ఈ మ్యూటేషన్స్ జరుగుతుంటాయి. జెనెటిక్ మ్యూటేషన్ ఇందాక నేను చెప్పాను మీకు.
అవును సార్. అవును.
మనలో ఉండే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆంకోజిన్స్లో మ్యూటేషన్స్ జరుగుతూ ఉంటాయి. బట్ మన body has a mechanism to stop that.
Okay.
ఆ మ్యూటేషన్ జరగటాన్ని నిరోధిస్తుంది మన ఇమ్యూనిటీ బాగున్నప్పుడు.
నిరోధిస్తుంది.
మన ఇమ్యూనిటీ బాగా బాగుండాలి అంటే మనం ప్రశాంతంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
ఓకే. ప్రశాంతంగా.
పూర్వకాలంలో చెప్పేవారు కదా, సంతోషం సగం బలం అని.
అవునవును. అవును సార్.
సో సంతోషంగా ఉంటే ఇమ్యూనిటీ బాగుంటుంది. ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉంటే ఏ జబ్బులు రావు. కరోనా రాదు, కరోనరీ ఆర్టరీ డిసీజ్ రాదు, క్యాన్సరు రాదు.
ఓకే. పెద్దవాళ్ళు ఏ మాట చెప్పినా అది మనకు పనికొచ్చే మాటే చెప్పారు సార్.
వారికి వచ్చే మాటలు చెప్తారు.
అవునవును.
ప్రశాంతంగా తొందరగా నిద్రపోయి రాత్రిపూట లైట్ లేకుండా పడుకొని పొద్దున్నే చక్కగా హ్యాపీగా కష్టపడి పనిచేస్తే, అంటే చీకు చింత లేకుండా కష్టపడి పనిచేస్తే ఏ జబ్బులు రావు.
అవును.
ఎంతమంది ఏ జబ్బులు లేవు కదండి.
ఓకే. అవును సార్.
ఎక్కడున్నాయి ఇన్ని జబ్బులు?
లేవు.
ఇరవై ఏళ్ళ క్రితం నేను ఇరవై రెండేళ్ల క్రితం బసవతారకం హాస్పిటల్ డైరెక్టర్గా నేను టేక్ ఓవర్ చేసుకున్నప్పుడు అదొక్కటే క్యాన్సర్ హాస్పిటల్.
ఓకే.
అంటే రెండు ట్విన్ స్టేట్స్లో ప్రైవేట్లో hardly forty forty five patients ఉండేవారు.
Okay.
ఇవాళ ఫార్టీ ఫైవ్ hospitals ఉన్నాయి.
ఓ.
టూ డికేట్స్లో నా కళ్ళ ముందు జరిగింది. ఎక్కడా బెడ్ ఖాళీ లేదు,
హాస్పిటల్ పెరిగిపోతున్నాయి, పేషెంట్లు పెరిగిపోతున్నారు.
పేషెంట్లు ఎక్కువైపోతున్నారు. క్యాన్సర్ హాస్పిటల్ నలభై ఐదు ఉన్నాయి. దేశంలో ఎన్ని వందల క్యాన్సర్ hospitals ఉన్నాయండి.
అవును సార్.
ఎంత ఇన్వెస్ట్మెంట్ వస్తుంది క్యాన్సర్ treatment కోసం.
అవును.
అనేక రకాల newer equipment, lot of research. అన్నిటికన్నా ఎక్కువ రీసెర్చ్ క్యాన్సర్ మీద జరుగుతుందండి. ఈవెన్ డ్యూరింగ్ కరోనా టైం ఆ టూ ఇయర్స్ కూడా కరోనా మీద కన్నా క్యాన్సర్ మీద ఎక్కువ ఆర్టికల్స్ పబ్లిష్ అయ్యాయి.
ఓకే.
సో అంత ఉపద్రవం వచ్చినా కూడా cancer is the main this thing. ఎందుకంటే దీన్ని మనం ఇంకా కాంకర్ చేయలేకపోతున్నాం. అనేక రకాల న్యూ క్యాన్సర్స్ వస్తున్నాయి.
అవునవును.
మనం ఏదో కొత్త మందు కనుక్కుంటున్నాము, ఆ మందుని రెసిస్టెన్స్ కూడా వచ్చేస్తుంది. అంటే cancer cells are much smarter than scientist అండి.
<laughs> okay.
They develop mechanism to overcome the this thing అనమాట. మూడు కోర్సులు కీమోథెరపీ ఇస్తాము, చక్కగా ట్యూమర్ అంతా తగ్గిపోద్ది, చాలా హ్యాపీగా ఉంటాము, పేషెంట్ కూడా చెప్తాం బాగా తగ్గిందండి.
ఓకే. అవునవును.
ఇంకో మూడు కోర్సులు ఇద్దామండి అంటాం, ఇంకో మూడు కోర్సుల తర్వాత పెట్ స్కాన్ చేస్తే పెరిగిపోద్ది.
ఎందుకని సార్ అట్లా?
అదే డెవలప్ రెసిస్టెన్స్ అది.
ఓకే.
సో ఒక సీనియర్ సర్జన్ చెప్పారు, డాక్టర్ ఎస్ఎస్ రెడ్డి గారని, very famous man surgeon, Osmania medical college principal గాను సూపరింటెండెంట్ గాను చేశారు.
okay. Okay.
Well reputed surgeon.
Okay.
The unpredictable biological behaviour of the cancer makes the most predictable treatment unpredictable.
క్యాన్సర్ Okay.
అంటే దాని బిహేవియర్ ఎలా ఉంటుందంటే ఎంత మంచి treatment ఇచ్చినా రిజల్ట్స్ ఎలా ఉంటాయో చెప్పలేము.
చెప్పలేము, మన చేతుల్లో ఏమీ లేదు.
లేదు.
ఓకే, రూపు మార్చేసుకుంటుంది దాని పద్ధతులు.
దాన్ని ఎలా బిహేవ్ చేస్తుందో తెలియదు. అందుకనే మనం అందుకే సైంటిస్టులు అంతా దీని మీద వర్క్ చేస్తున్నారు, అంతా జెనోమిక్స్, ఆ జెనెటిక్ మ్యూటేషన్స్.
ఓకే. ఓకే.
మొన్నే విన్నాం ఒక breaking news, twenty five rectal cancer patients fourth stage వచ్చిన సింపుల్ డ్రగ్ ఇమ్యూనోథెరపీ జోస్టెరులుమాబ్ అనే డ్రగ్ ఎండోమెట్రియల్ క్యాన్సర్కి వాడతారు.
ఓకే.
వీళ్ళకి ఇవ్వటం జరిగింది యూఎస్ఏలో. ఇరవై ఐదు మంది క్యూర్ అయిపోయారు.
ఓకే.
బట్ అఫ్ కోర్స్ కొన్ని క్రైటీరియా ఉన్నాయి. మైక్రోశాటిలైట్ ఇన్స్టెబిలిటీ అనేది హైగా ఉండాలి వాళ్ళతో, ఇమ్యూన్ థెరపీకి లొంగుతుంది.
ఓకే.
ఇమ్యూన్ థెరపీకి లొంగుతున్నట్టయితే మనం ఇమ్యూనోథెరపీ ఇస్తే మన ఓన్ ఇమ్యూనిటీ పెరిగి ఆ క్యాన్సర్ని టార్గెట్ చేస్తుంది.
Okay.
So future of oncology ఇలానే ఉండబోతుంది. టార్గెటెడ్ థెరపీలు, ఇమ్యూనోథెరపీలు అంతా కూడా.
ఓకే.
Surgical oncologist will be out of work, అంటే మాకు పెద్దగా పని ఉండదు.
<laughs> రిలాక్స్ అవ్వచ్చేమో సార్ కొంచెం.
ఇప్పుడు ఇప్పుడు క్యాన్సర్ అంటే మనం ఫస్ట్ సర్జరీ చేస్తారా, సర్జరీ చేసే స్టేజ్లో ఉందా, రాడికల్ సర్జరీ చేస్తారా, చేసిన తర్వాత కీమోలు టార్ రేడియేషన్ ఉంటాయా, ఇంకా ఫ్యూచర్లో ఇలా ఏం ఉండబోదు.
అవునవును.
ఫ్యూచర్ అంతా రాగానే పేషెంట్ ఆఫీస్కి రాగానే బ్లడ్ తీసుకొని, doctors ఆఫీస్లో బ్లడ్ తీసుకొని క్యాన్సర్ సెల్స్ని <laughs> లైఫ్ ఏ రకమైన క్యాన్సర్ ఉందో సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ని ఐడెంటిఫై చేసి దాన్ని ల్యాబ్ టెస్ట్కి పంపించి ఏ డ్రగ్కు లొంగుతుందో తెలుసుకుంటారు. ఇటు పక్కన cancer circulating tumour free D N A తీసుకుని మ్యూటేషన్ టెస్ట్ చేయించుకుంటారు.
ఓకే.
చేయించుకొని ఆ మ్యూటేషన్ టార్గెట్ చేసే మెడిసిన్స్ ఏమైనా ఉంటాయో చూసుకుంటారు. ఇలా ఫ్యూచర్ ఆఫ్ ఆంకాలజీ మారిపోబోతుందండి.
Okay.
Next ten years to come I'm sure we will conquer this cancer.
ఆహా! కొంచెం టెన్షన్ నుంచి బయటపడొచ్చు సార్ పేషెంట్స్ కూడా. కీమోథెరపీ, రేడియేషన్ అనేసి.
అప్పుడే కొత్త జబ్బులు వస్తాయిలేండి.
<laughs> అంతే అంటారా సార్?
కరోనా రాలేదా, ఎంత డిస్టర్బ్ చేసేసింది లైఫ్ని.
నిజమే సార్. హ్మ్. అవును సార్. చాలా అతలాకుతలం అయిపోయింది.
ఏ డిసీజు ఎవరు మన మన పిల్లలు నమ్మను కూడా నమ్మరు.
హ్మ్.
ఓహో కరోనా చిన్నప్పుడు మనం కూడా స్పెయిన్లో ప్లేగ్ వచ్చి ముప్పై ఎనిమిది లక్షల మంది చచ్చిపోయారు అలా వింటూ ఉండేవాళ్ళం.
ఆ! అవునవును. హ్మ్.
అలాగే పిల్లలకి మన ముందు జనరేషన్లో కరోనా వచ్చి లక్షల మంది చనిపోయారు, ప్రపంచం మీద కోట్ల మంది చనిపోయారు
వినే వాళ్ళకి సింపుల్‌గా ఉంటది సార్ వాళ్ళకప్పుడు. అవునవును. హ్మ్. అవును. <chuckles> ఓకే.
అనుకుంటూ ఉంటారు.
అయితే సార్ మనము ఇటువంటి ఎటువంటి జబ్బులైనా సరే రాకుండా ఉండాలంటే మీరు చెప్పినట్టుగా టెన్షన్ లేకుండా మంచి లైఫ్ లీడ్ చేస్తూ, మంచి ఫుడ్ తీసుకొని ఇమ్యూనిటీ పెంచుకుంటే బావుంటుంది.
దురలవాట్లకు దూరంగా ఉంటూ, గ్రీన్స్, ఫ్రెష్ ఫ్రూట్స్, దాని నిండా plenty of nutrients, plenty of antioxidants, cancer రాకుండా చేసే ఉంటాయి.
దురలవాట్లకు దూరంగా. హ్మ్. హ్మ్.
Fresh vegetables, kiwi fruit, dragon fruit తినక్కర్లా, మన ఊళ్ళో దొరికే బొప్పాయికాయ, రేగికాయలు, న్యాచురల్ ఫ్రూట్స్ మన దగ్గర దొరికే ఆకుకూరలు, పాలకూర, తర్వాత గ్రీన్స్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటూ ఈ రెడ్ మీట్కి దూరంగా ఉంటూ రే
okay. హ్మ్. నేచురల్‌గా మన దగ్గర. హ్మ్. ఓకే. హ్మ్. యాక్చువల్‌గా హ్మ్, ఆహ్, నాన్ వెజ్ తినే వాళ్ళలో ఎక్కువగా వస్తుంది అని వింటున్నాం సార్.
ఉంటుంది.
నిజమేనా సార్?
తప్పకుండానండి, రెడ్ మీట్ తినేవాళ్ళ క్యాన్సర్ ఎక్కువ వస్తుంది.
హ్మ్. ఓకే.
రెడ్ మీట్కి దూరంగా ఉంటూ, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ, దురలవాట్లకు దూరంగా ఉంటూ, మానసిక ఆందోళనకు దూరంగా ఉంటూ, ప్రశాంతంగా ఉంటూ, లీన్ బాడీ మాస్ మెయింటైన్ చేస్తే, అంటే ఊబకాయం రాకుండా సన్నగా ఉంటే క్యాన్సర్ నుంచి కూడా దూరంగా ఉండొచ్చు.
హ్మ్. ఓకే. ఓ, పర్సనాలిటీ కూడా క్యాన్సర్కి.
ఊబకాయం ఊబకాయం ఉన్న వాళ్ళు అనేక రకాల క్యాన్సర్స్ వస్తాయండి.
ఓకే.
స్త్రీలలో ఊబకాయం ఉన్న వాళ్ళు బ్రెస్ట్ క్యాన్సరు, స్మోక్ చేసే స్త్రీల్లోనూ, ఆల్కహాల్ తాగే స్త్రీలలోనూ, రాత్రిపూట లైట్స్ కింద పనిచేసే స్త్రీలలోనూ, ఒబీసిటీ ఉన్న వాళ్ళలోనూ, వీళ్ళలో బ్రెస్ట్ క్యాన్సరు, ఎండోమెట్రియల్ క్యాన్సరు, అంటే uterine body cancers, colon cancers ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే. అవును. ఓకే.
అవి మూడు కూడా దగ్గర బంధువులు, Breast, ovary, uterus.
ఆహా! అంటే ఒకటి వచ్చిన వాళ్ళకి ఇంకోటి వచ్చే ఛాన్స్ ఉంటుందా సార్?
ఆ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఓవరీ, యూట్రస్ వచ్చే అవకాశాలు ఎక్కువ. అలాగే ఓవేరియన్ క్యాన్సర్ వచ్చినా, ఎండోమెట్రియల్ క్యాన్సర్ వచ్చినా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ.
ఓకే. అయితే చిన్నపిల్లల్లో కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు కదా సార్, ఎందుకని సార్ చిన్నపిల్లల్లో కూడా అసలు రీజన్?
చాలా కామన్గా చూస్తామండి చిన్నపిల్లల్లో. ఎందుకు అని అనేది కారణం తెలీదు, జన్యుపరమైన మ్యుటేషను.
అంతే. ఓకే.
అది అది తల్లిదండ్రుల నుంచి వచ్చిందని కాదు, జన్యుపరమైన మ్యుటేషన్ అంటే తల్లిదండ్రుల నుంచి వచ్చిందని కాదు. We really don't know what is the cause. పిల్లల్లో బ్లడ్ క్యాన్సర్స్ ఎక్కువగా చూస్తుంటాం.
Blood cancer
but good thing ఏంటంటే పిల్లల్లో వచ్చే బ్లడ్ క్యాన్సర్స్ క్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
కంప్లీట్గా క్యూర్ అవుతాయా సార్? ఓకే.
చాలా అందుకే చాలామంది చాలా చోట్ల పీడియాట్రిక్ ఆంకాలజీ సెంటర్స్ అన్నీ కూడాను చాలా యాక్టివ్గా ఉంటాయి. వాళ్ళకి అందరూ కూడా డొనేట్ చేస్తుంటారు.
ఓకే.
ఎందుకంటే హ్యాపీగా చిన్నపిల్లాడు బ్రతికి ముప్పై ఏళ్ళ తర్వాత గుర్తుపెట్టుకుంటాడు. అడయార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో కూడా పీడియాట్రిక్ వింగ్ ఉండేది.
ఓకే.
సో అక్కడంతా కూడా పిల్లలు చాలా యాక్టివ్గా పిల్లల కోసం అప్పుడు వాళ్ళు కూడా ఫ్రీ treatment పిల్లలందరికీ అక్కడ అనేక రకాల సబ్సిడీలు ఇచ్చేవాళ్ళు.
ఓకే.
డాక్టర్ శాంత గారు, డాక్టర్ కృష్ణమూర్తి గారు, లైవ్లీగా ఉంటుంది, వాళ్ళు క్యూర్ అయిపోతాయి.
ఓకే.
అండ్ పిల్లలు treatment ని కూడా బాగా విత్స్టాండ్ అవుతారండి. నేను కూడా చూస్తుంటాను, నా దగ్గర చాలామంది పిల్లలు ట్రీట్ చేస్తుంటాం కదా, వాళ్ళు పాప ఎగ్జామ్స్ బాగా చదువుకుంటుంటారు. It's an inspiration to the doctor also.
oh!
పొద్దున్నే లేచి నేను ఆరు గంటలకే రౌండ్స్కి వస్తాను, వాళ్ళు ఐదున్నరకే లేచి చదువుకుంటుంటారు ఎగ్జామ్స్కి.
ఓకే.
వాళ్ళు వచ్చి పాస్ అయ్యానని చెప్తారు. ఒక అమ్మాయి ఎంబీబీఎస్ పాస్ అయ్యి నాకు వచ్చి కలిసింది, నేను ట్రీట్ చేశాను ఓవేరియన్ జర్మ్ సెల్ ట్యూమరు.
ఆహాహా! ఓకే.
పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ క్యూర్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ.
ఎక్కువగా పిల్లలంటే ఏ ఏజ్ వాళ్ళలో వచ్చే ఛాన్సెస్ ఎక్కువ?
అన్ని రకాల ఏజ్ గ్రూప్, ఫైవ్ అన్ని రకాల ఏజ్ గ్రూప్ ట్వంటీ వరకు కూడా.
అన్నీ.
ఇప్పుడు హిమటలాజికల్ మలిగ్నెన్సీస్ చాలా కామన్గా చూస్తుంటాం.
ఓకే.
సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ట్యూమర్స్ ఎక్కువగా చూస్తుంటాం.
ఓకే.
అలాగే సాఫ్ట్ టిష్యూ ట్యూమర్స్ ఎక్కువగా చూస్తుంటాం. జర్మ్ సెల్ ట్యూమర్స్ ఓవరీలోను టెస్టిస్లోను చూస్తుంటాం.
ఓకే.
ఇవన్నీ కూడా క్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువ. మనకి it's worth treating them. వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయటం, కొంచెం ఏదైనా సబ్సిడీ ఇచ్చి ట్రీట్ చేయటం వర్త్ it. ఎందుకంటే మన కళ్ళ ముందు పెరుగుతారు, వాళ్ళు బాగా చదువుకుంటారు.
పెరుగుతారు. అవును.
అంటే చిన్నప్పుడే కష్టం చూశారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్. అయితే పెరిగే పిల్లలు కదా సార్, మామూలుగా క్యాన్సర్ అనగానే treatment ప్రాసెస్‌లో పెద్దవాళ్ళే తట్టుకోలేక చాలా చాలా హ్మ్.
చాలా గ్రాటిఫైయింగ్గా ఉంటుంది. పిల్లలు చాలా బాగా తట్టుకుంటారు. అసలు ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు వాళ్ళకి, అసలు ఏమి ఉండవు వాళ్ళకి.
ఓకే. హ్మ్.
సి పిల్లలకున్న ఇమ్యూనిటీ మనకు ఉండదు కదా,
ఉండదు ఉండదు సార్. అవును,
వాళ్ళకున్న పవరు ఉండదు వాళ్ళకి. సో వాళ్ళు చాలా బాగా తట్టుకుంటారు, కీమోథెరపీ అద్భుతంగా విత్స్టాండ్ అవుతారు, చాలా లైవ్లీగా.
ఓకే.
అసలు వాళ్ళు ఎక్కడా కూడా అది కనపడదు. అంటే ఆ ఇంజక్షన్ ఇప్పుడంతా కీమోపోర్ట్ వచ్చింది కాబట్టి పెయిన్లెస్గా ఇవ్వగలుగుతున్నాము. చాలా అద్భుతంగా రియాక్ట్ అవుతారు, రెస్పాండ్ అవుతారు, తట్టుకుంటారు.
ఓకే.
పెద్దలే బాధపడుతుంటారు పిల్లలకు వచ్చిందని, బట్ వాళ్ళకి తెలియదు కదా చిన్న వయసులో ఆ డెలికేట్ ఏజ్లో.
అవునా సార్, నిజంగా. అంటే క్యాన్సర్ అనగానే ఇంకా అంటే డెత్తే అన్న ఒక థాట్లోనే ఉండిపోతారు సార్ చాలా వరకు.
పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళకి తెలియదు కదా. సో వాళ్ళు మానసికంగా ధైర్యంగా ఉంటారు, క్యాన్సర్ని కూడా జయిస్తారు.
అవునవును. ఓకే.
అది కూడా ఇంపార్టెంటే.
అవును అవును సార్, తెలీదు.
ఇది క్యాన్సర్ వచ్చిందని కూడా ఆ పిల్లాడికి తెలియదు, ఇది డెడ్లీ డిసీజు, తల్లిదండ్రులు ఇంత ఖర్చు పెడుతున్నారని కూడా వాళ్ళకి తెలియదు.
అవును ఉంటారు.
వాళ్ళు హ్యాపీగానే ఉంటారు, వాళ్ళకి ఏం తెలుసు, ఏదో హాస్పిటల్కి వస్తారు, ట్రీట్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు.
అవును.
చాలా బాగా రెస్పాండ్ అవుతారండి.
ఓకే.
అన్యూజువల్గా ఉంటుంది, మీరు వాళ్ళని చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. చాలా బాగా కీమోథెరపీ తట్టుకుంటారు. మోస్ట్లీ కీమోసెన్సిటివ్ ట్యూమర్సే ఉంటాయి. అద్భుతంగా రియాక్ట్ రెస్పాండ్ అవుతారు, పెరుగుతూ ఉంటారు, బాగా చదువుకుంటారు, హెల్తీగా యాక్టివ్ అయిపోతారు వాళ్ళు.
ఓకే. హెల్దీగా యాక్టివ్గానే ఉంటుంటారా సార్?
అసలు ఇట్స్ ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి, చాలా బాగుంటుంది వాళ్ళతో. క్యూర్ అయిపోతాయి వాళ్ళు పెద్దవాళ్ళు అయినాక మనకు గ్రాటిఫైయింగ్గా ఉంటుంది వాళ్ళని చూస్తే.
ఓకే. ఓకే.
పదిహేను ఇరవై ఏళ్ళ తర్వాత వాళ్ళని చూస్తే మనకి చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. అమ్మయ్య, ఒక పిల్లాడిని క్యూర్ చేశాను, నా ముందున్నాడు.
క్యూర్ చేసాం. అవును.
సో doctor కూడా ఇలాంటి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అంటే మాకు కూడా కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది.
బూస్టింగ్.
పదిహేను ఏళ్ళ క్రితం, ముప్పై ఏళ్ళ క్రితం నేను చేసిన బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్ తిరిగి వచ్చి ముప్పై ఏళ్ళ తర్వాత చాలామంది వచ్చారు. వాళ్ళ పిల్లలు పుట్టి వాళ్ళ పిల్లలు తీసుకొని నా దగ్గరకు వచ్చినప్పుడు నాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది.
ఓకే.
ఆ రోజంతా చాలా ఎక్సెల్ మన ఎంతూజియాస్టిక్గా ఉంటాం.
అవును సార్. అయితే సార్ ఒకసారి క్యాన్సర్ వచ్చి తగ్గింది అనుకున్న వాళ్ళకు మళ్ళీ సడన్గా అది వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పిల్లల్లో టోటల్గా క్యూర్ అవుతుంది అంటున్నారు కదా సార్, ఎదిగే కొద్దీ మళ్ళీ వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
నా కోట క్యూర్ అయిపోతాయి. తక్కువ, చాలా తక్కువ అండి, చాలా తక్కువ.